రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కుంభరాశి వారికి యాభై నుంచి అరవై శాతం శుభఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఈ మాసంలో సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ పదమూడు నుంచి తృతీయ భావంలో మేషరాశిలో సంచరించడం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. జీవిత భాగస్వామి సహకారంతో ఆనందంగా కాలం గడుపుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకుంటారు. నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి సహాయాన్ని అందుకుంటారు. తండ్రి నుంచి కూడా సహాయాన్ని అందుకుంటారు. తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా షష్టమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల జన సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. భూముల వల్ల, వాహనాల వల్ల లాభాలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు, అభివృద్ధి కనిపిస్తుంది. పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ద్వితీయ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. బ్యాంకు విషయాలు, ఆర్థిక విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ద్వితీయ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల కుటుంబంలో స్త్రీల సహకారంతో మంచి ఆరోగ్యకర వాతావరణాన్ని చవిచూస్తారు. శుభకార్యాలు నిర్వహిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కుంభరాశి వారికి ఈ సూర్య భగవానుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు నాలుగు గ్రహాలు ప్రధానంగా అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలని, ఆనందాన్ని, ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు చతుర్థ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల మిశ్రమ ఫలితాలు ఇస్తున్నాడు. కుటుంబంలో దుబారా ఖర్చులు, మీ మాటల వల్ల అపార్థాలు కొన్ని సందర్భాల్లో వచ్చే అవకాశం ఉంది. జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని ద్వితీయ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల ఏలినాటి శని, ద్వితీయ శని దోషం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, కుటుంబంలో ఖర్చులు అధికమయ్యే సూచన కనిపిస్తుంది. మీనంలో రాహువు అనగా ద్వితీయ భావంలో మీ రాహువు సంచరించడం వల్ల మీరు మాటల మాట్లాడే మాటల వల్ల అపార్థాలు, కుటుంబంలో దుబారా ఖర్చులు కనిపిస్తున్నాయి. అలాగే అష్టమ భావంలో కేతు సంచారం కన్యారాశిలో కొన్ని ఆటంకాలు, నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను కుంభరాశి వారు తప్పనిసరిగా అష్టమ కేతు దోషం నుంచి బయటపడడానికి, ద్వితీయ రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అంత దూరం వెళ్ళలేని వారు నిత్య గణపతి ఆరాధన చేసి కేతు దోషం నుంచి బయటపడండి. నిత్యం దుర్గా ఆరాధన చేసి రాహు దోషం నుంచి బయటపడండి. ద్వితీయ శని దోషం వల్ల మీరు శనీశ్వర దర్శనం చేసుకోండి. అవకాశం లేని వారు శనివారం రోజు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని స్వామివారికి సింధూర పూజ కానీ, వడమాల పూజ కానీ, తమలపాకుల పూజ కానీ నిర్వర్తించండి. ఇక చతుర్థ గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామివారి దర్శనం, గురుచరిత్ర పారాయణం మీకు మంచి ఫలితాలు అందించే వాతావరణం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఈ కుంభరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ, పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.